నమస్తే friends, welcome back to Amma chetti kammadhanam. ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసి బొటాని చాట్. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినడానికి చాలా బాగుంటుంది. బొటానీ చాట్ చేయడం కోసం నేను నైటే బఠానీలు నానబెట్టాను. ఇలా నానబెట్టుకున్న బఠానీలు నీట్గా కడిగి ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో వేసుకోవాలి. వాటర్ తోటి వేసేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసాను అనమాట. 2 బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. బొటాని చాట్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమోటాలని వేసుకోవాలి. ఇవన్నీ కుక్ చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకుని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉడికించుకున్న బఠానీ వేసుకోవాలి. ఈ వాటర్ తోటి వేసేసుకోవాలి. బఠానీ వేసుకున్న తర్వాత ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఈ బొటాని చాట్ అయితే దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. బొటాని చాట్ రెడీ అయిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొన్ని టమోటా ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. బొటాని చాట్ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బొటాని చాట్ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి.
టేస్టీగా బొటాని చాట్ అయితే రెడీ. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమోటో ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, నిమ్మరసం పిండుకుని తినేయడమే. టేస్టీగా ఈవినింగ్ టైంలో బొటాని చాట్ అయితే రెడీ. కొంచెం బూందీ కూడా వేస్తున్నాను. ఈ బొటానీ చాట్లో కొంచెం నిమ్మరసం పిండుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈవినింగ్ టైం బయటికి వెళ్ళక్కర్లేకుండా ఇలా ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టేస్తే హ్యాపీగా తినేస్తారు. ఓకే అండి, బొటానీ చాట్ అయితే రెడీ. మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే Amma chetti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.